కొన్ని చోట్ల చెదురుమదురు ఘటనలు చోటు చేసుకున్నాయి. అది తప్పితే మిగతా అన్ని చోట్ల కూడా పోలింగ్ చాలా ప్రశాంతంగా కొనసాగుతుంది. పోలీసులు చాలా పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఎలక్షన్ కమిషన్లు కూడా ఇద్దరు సమన్వయంతో ఏర్పాటు చేసినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం చెదురుమదురు ఘటనలు ఏర్పడ్డాయి. నాగార్జున సాగర్ ప్రాంతంలో ఉన్నటువంటి హైటెన్షన్ కళ్ళ ముందు ఇంకా కదలాడుతుండగానే కొన్ని కొన్ని ప్రాంతాల్లో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ క్యాడర్ మధ్య చెలరేగినటువంటి ఘర్షణ పీక్ స్టేజ్కి చేరేటువంటి తరుణంలో పోలీసులు నిరసనకారులను, ఆందోళనకారులను చెదరగొట్టారు. ఇరు కార్యకర్తలను కూడా చెదరగొట్టి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నించారు. సో ఓవరాల్గా 119 నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి పోలింగ్ ఏ విధంగా కొనసాగుతుంది, శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడో ఒక చోట జరిగినటువంటి చెదురుమదురు ఘటనలు పోలీసులు ఏ స్థాయిలో అదుపులోకి తీసుకొచ్చారనేటువంటి దానిపై డీటెయిల్ రిపోర్ట్ అందించేందుకు మా స్పెషల్ కరస్పాండెంట్ రాఘవ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రాఘవతో మాట్లాడదాం. రాఘవ గారు,
మొత్తం ఓవరాల్గా ఉదయం నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ కొనసాగుతున్నప్పటికీ జిల్లాలలో అదేవిధంగా హైదరాబాద్లో కొన్ని ప్రాంతాల్లో మాత్రం చెదురుమదురు ఘటనలు జరిగాయని చెప్పేసి కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసులు కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా కొంతమంది పోలింగ్ స్టేషన్ల దగ్గర వెళ్ళి కొంతమంది కొన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు డబ్బులు పంచడం, అదేవిధంగా వాళ్ళు ప్లకార్డ్స్ చూపిస్తూ ఓటు వేయాలని చెప్పేసి కూడా ఈ విధంగా చెప్తున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వేరే పార్టీలకు సంబంధించిన వాళ్ళు అడ్డుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే చాలా చోట్ల కూడా తెలంగాణ వ్యాప్తంగా ఒక 5-6 చోట్ల కూడా ఈ ఇన్సిడెంట్ జరిగాయి. ఒకరిపైన ఒకరు దాడులు చేసుకోవడం, అదేవిధంగా చైర్లు విరగొట్టుకోవడం, అదేవిధంగా షర్టు చొక్కాలు పట్టుకొని లాక్కోవడం వంటి ఘటనలు మనము చూసాము. మొత్తంగా కూడా మనం ఉదయం నుంచి చూసుకున్నట్లయితే ఉదయం తెల్లవారుజామున మొదలైనటువంటి ఇన్సిడెంట్లో చూసుకున్నట్లయితే ముఖ్యంగా నల్గొండ జిల్లాలో నాగార్జున సాగర్ డ్యామ్ వద్ద జరిగినటువంటి ఇన్సిడెంట్ అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. అంటే పోలీసులు ఒక్కసారిగా ఏపీ పోలీసులు అక్కడికి రావడం, తెలంగాణ పోలీసులు కూడా అక్కడికి చేరుకోవడం, ఇరు వర్గాల పోలీసుల మధ్య జరిగినటువంటి ఇన్సిడెంట్ మనం చూసాము. అక్కడ కూడా శాంతి భద్రతలకు సంబంధించి ఇప్పటికే chief election commissioner Vikas Raj కూడా దీనికి సంబంధించినటువంటి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. పోలీసులు అక్కడికి చేరుకొని శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పోలీసులు సమన్వయంతో పనిచేసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి వారి పోలీసులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎక్కడ ఎలాంటి సమస్య జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే అని చెప్పేసి కూడా ఆయనకు చెప్పినటువంటి అక్కడ ఉన్నటువంటి అధికారులకు చెప్పడం జరిగింది. ఎవరు రాజకీయ నాయకులు కూడా దీంట్లో జోక్యం చేసుకోవద్దని చెప్పేసి కూడా అన్ని పార్టీల నాయకులు కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. సో మొత్తంగా కూడా అక్కడ నాగార్జున సాగర్ ఉదయం తెల్లవారుజామున అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్తో మొదలైన తర్వాత జనగామకు వచ్చినట్లయితే జనగామలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య నేతల మధ్య ఇరు వర్గాల మధ్య గొడవ జరిగింది. వాళ్ళందరూ కూడా ఒకరిపైన ఒకరు దాడి చేసుకున్నటువంటి పరిస్థితిని మనం అక్కడ చూసాం. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఆ ఇరు వర్గాల కు సంబంధించినటువంటి నాయకులను తీసుకువెళ్తున్న సమయంలోనే ఒకరిపైన ఒకరు దాడి చేసుకోవడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి వారు ప్రలోభాలకు గురి చేస్తున్నారు ఒక పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కాబట్టి మేము వారిని తీసుకువెళ్తున్న తరుణంలో వాళ్ళు మాపైన దాడి చేశారు కాబట్టి మేము కూడా దాడి చేశామని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ నేతల మధ్య ఈ దాడులు జరిగినట్టు కూడా స్పష్టంగా జరిగినటువంటి ఇన్సిడెంట్లు కూడా అక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. అదేవిధంగా నాగర్ కర్నూలులో తీసుకున్నట్లయితే బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య గొడవ జరిగింది. అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలు అక్కడ ఉన్నటువంటి ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు వచ్చి అడ్డుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి చిన్నపాటి ఘర్షణ అనేది కూడా మొత్తంగా కూడా అక్కడ చుట్టుపక్కల వ్యాపించడంతో ఒకరిపై ఒకరు రాళ్ళు రూకున్నటువంటి పరిస్థితిని అక్కడ తీసుకురావడం జరిగింది అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు. దీంట్లో ఒక్కసారిగా పోలీసులు రంగప్రవేశం చేసి వాళ్ళిద్దరిని కూడా చెదరగొట్టి అక్కడ నుంచి బయటికి పంపించినటువంటి ఇన్సిడెంట్ అక్కడ కొనసాగింది. అదేవిధంగా ముషీరాబాద్లో, నాగర్ కర్నూలులో ఆ విధంగా జరిగినట్లయితే ముషీరాబాద్లో మనం చూసుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి అంజన్ కుమార్ యాదవ్ అక్కడ ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్కి కార్యకర్తలతో వెళ్తున్న సమయంలో పోలీసులు పెద్ద సంఖ్యలో కాన్వాయ్ రూపంలో వెళ్తున్నటువంటి అంజన్ కుమార్ యాదవ్ని అడ్డుకోవడంతో అక్కడ ఉన్నటువంటి పోలీసులకు అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థికి ఇద్దరి మధ్యలో కూడా కొద్దిసేపు ఘర్షణ వాతావరణం నెలకొంది. దాని తర్వాత పోలీసులు నచ్చజెప్పి అక్కడి నుంచి వాళ్ళందరినీ కూడా పంపించి వేయడం జరిగింది. అదేవిధంగా కామారెడ్డిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కామారెడ్డి సీఎం పోటీ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ పోటీ చేస్తున్నటువంటి ప్రాంతంలో రేవంత్ రెడ్డి సోదరుడు కొండల్ రెడ్డి అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థికి ఏజెంట్గా పనిచేస్తూ అక్కడ ఉన్నటువంటి వారిని ప్రలోభాలకు గురి చేస్తున్నారని చెప్పేసి కూడా స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు ఆయనతో ఘర్షణకు దిగడం జరిగింది. ఇద్దరి మధ్య కూడా కొద్దిసేపు ఘర్షణ వాతావరణం నెలకొన్న తర్వాత పోలీసులు అక్కడికి రంగప్రవేశం చేసి వాళ్ళిద్దరిని కూడా అక్కడ నుంచి పంపించినటువంటి ఇన్సిడెంట్ మనం చూస్తాం. అదేవిధంగా రాజేంద్ర నగర్లో చూసుకున్నట్లయితే కొంతమంది నాయకులు డబ్బులు పంచుతున్నా కూడా అధికారులు పట్టించుకోవడం లేదని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి యువకులు ఒకరిపైన ఒకరు దాడి చేసుకున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి పోలీసులు లాఠీచార్జ్ చేసి వాళ్ళిద్దరిని కూడా చెదరగొట్టి అక్కడ నుంచి పంపించినటువంటి ఇన్సిడెంట్ జరిగింది. యాకుత్పురా పాతబస్తీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఉదయం నుంచి కూడా హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సందీప్ శాండిల్య మొత్తం కూడా సౌత్ జోన్లో ఉన్నటువంటి అన్ని పరిసర ప్రాంతాల పోలీస్ స్టేషన్లలో అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ కూడా సందర్శించి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను పరిశీలించి అదేవిధంగా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు అన్ని రకాల చర్యలు తీసుకున్నప్పటికీ కూడా ఆ యాకుత్పురాలో అక్కడ పోలింగ్ స్టేషన్ వద్ద ఎంబీటీ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎంఐఎం వీళ్ళిద్దరి మధ్య కూడా కొద్దిసేపు ఘర్షణ వాతావరణం నెలకొంది. ఎంబీటీ అభ్యర్థిని పోలీసులు అదుపులో కూడా తీసుకోవడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఓటర్ స్లిప్ ఇచ్చే సమయంలో అక్కడ వాళ్ళ పార్టీ గుర్తు పైన పెట్టి స్టిక్కర్ పెట్టి మరి ఆ ఓటర్కి ఆ స్లిప్ ఇస్తున్నారని చెప్పేసి కూడా ఎంబీటీ అభ్యర్థి ఆరోపణలు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మీడియా ముందు కూడా మాట్లాడినటువంటి ఇన్సిడెంట్ ఉంది. ఈ విషయంలో అక్కడ ఘర్షణ వాతావరణం నెలకొనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆయనను కొద్దిసేపు పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో మొత్తంగా కూడా చెదురుమదురు ఘటనలు మినహా మిగతా చోట్ల అన్నింటిలో కూడా ప్రశాంతమైన వాతావరణం ప్రస్తుతం అయితే పోలింగ్ కొనసాగుతుంది. ముఖ్యంగా పోలీసులు సమస్యాత్మక ప్రాంతాల్లో 5 అంచెల భద్రతా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మొత్తంగా కూడా ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది వరకు మహారాష్ట్ర, కర్ణాటక, అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి పోలీసులు కూడా ఇక్కడ భద్రతా ఏర్పాట్లను చూసినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎప్పటికప్పుడు సైబరాబాద్ కానీ, హైదరాబాద్ కానీ, అదేవిధంగా రాచకొండ కమిషనర్లు ముగ్గురు కూడా అక్కడ వాళ్ళు ఉన్నటువంటి జోన్లో ఎక్కడెక్కడైతే పోలింగ్ స్టేషన్లు సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో అక్కడక్కడ రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తూ, అదేవిధంగా సీసీ కెమెరాల ఆధారంగా పోలింగ్ స్టేషన్లో అదేవిధంగా అధికారులతో ఎప్పటికప్పుడు చర్చిస్తూ ఎలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చూస్తున్నారు. అదేవిధంగా కమాండ్ కంట్రోల్ నుంచి డీజీపీ అంజన్ కుమార్ కూడా ఉన్నటువంటి పరిస్థితిని ఎప్పటికప్పుడు ఎస్పీలతో, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లా ఎస్పీలు, ఐజీలు వాళ్ళందరితో కూడా ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాయి. అదేవిధంగా ఎలక్షన్ కమిషనర్ వికాస్ రాజ్తో పాటు ఎక్కడైతే ఇన్సిడెంట్ జరగడం జరిగిందో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా వాళ్ళ పోలీసులు వాళ్ళకి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ కూడా పోలీసులతో మాట్లాడి వికాస్ రాజ్ అన్ని చర్యలు కట్టుదిట్టంగా ఏర్పాటు చేసి వాళ్ళకి ఎక్కడ కూడా ఎలాంటి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అదుపులోకి తీసుకురావాలి, అదేవిధంగా ఓటర్లకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని చెప్పేసి కూడా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా కూడా ప్రస్తుతం అయితే ప్రశాంతమైన వాతావరణంలో ఈ పోలింగ్ కొనసాగుతుంది. సాయంత్రం వరకు పోలింగ్ ఏ విధంగా కొనసాగుతుంది అనేది కూడా ఇంకా మనము వేచి చూడాలి. ప్రస్తుతం జరిగినటువంటి ఇన్సిడెంట్లు మళ్ళీ వేరే చోట్ల
రాఘవ, డబ్బు మద్యం పంపిణీని ఎలాగైనా సరే అరికట్టాలి, ఇలా సరఫరా చేసేటువంటి వాళ్ళకి ముక్కుతాడు వేయాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. పోలీసులు కూడా స్పెషల్ ఫోకసే పెట్టారు. అయినప్పటికీ కూడా కొన్ని చోట్ల డబ్బు మద్యం పంపిణీ విచ్చలవిడిగా జరుగుతోంది అన్నటువంటి ఆరోపణలు వచ్చాయి. ఆరోపణలకి బలం చేకూరుస్తూ కొన్ని విజువల్స్ కూడా మనకు వచ్చాయి. ఎలక్షన్ కమిషన్, పోలీసులు ఫెయిల్ అయ్యారా? ఓటర్లని ప్రలోభ పెట్టడంలో రాజకీయ నేతలు సక్సెస్ అయ్యారా?
అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా చోట్ల కూడా పోలింగ్ జరుగుతున్న పోలింగ్ ఈరోజు ఓటర్లు పోలింగ్ స్టేషన్కి వెళ్ళే సమయంలో కూడా కొన్ని చోట్ల ఎన్వలప్లలో అదేవిధంగా వివిధ రూపాల్లో వాళ్ళకు అనేక రూపాల్లో ఆ పార్టీకి ఓటు వేసేందుకు, ఆ అభ్యర్థికి ఓటు వేసేందుకు అనేక రూపాల్లో వాళ్ళని ఆకర్షితం చేసుకునేందుకు అన్ని రకాల ప్రయత్నాలు మాత్రం నాయకులు చేస్తున్నటువంటి పరిస్థితిని ఆ దృశ్యాల్లో మనం కూడా చూసాం. ఎలక్షన్ కమిషన్ ఎన్ని రకాల భద్రతా ఏర్పాట్లు చేసినా, ఎన్ని రకాల అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా అక్కడ మద్యం కానీ, మిగతా ఇతర మద్యం కానీ, అదేవిధంగా డబ్బులు కానీ, ఇతర వస్తువులు కానీ వాళ్ళకు ఇచ్చేందుకు చేస్తున్నటువంటి పరిస్థితి సమయంలో నిన్న రాత్రి మొన్న 2-3 రోజులుగా నడుస్తుంది, అంతా కూడా కొనసాగుతుంది. వాళ్ళందరినీ కూడా చాలాసార్లు అడ్డుకోవడం జరిగింది, వాళ్ళని అదుపులో కూడా తీసుకోవడం జరిగింది. అనేక చోట్ల పోలీసులు కొంతమంది సహకరించారని చెప్పేసి కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో నిన్న మనం చూసాం సెంట్రల్ జోన్ డీసీపీతో పాటు ఏసీపీ, సీఐ ముగ్గురిని కూడా అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది. అదే కాకుండా ఎవరెవరైతే పోలీసులు కానీ ఇతర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు కానీ ఎవరైతే ఆ ఉన్నటువంటి నాయకులకు సహకరిస్తున్నారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకున్నప్పటికీ కూడా నాయకులు, వాళ్ళ కుమారులు, వాళ్ళ బంధువులు మాత్రం ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తూనే ఉన్నారు. చాలా చోట్ల కూడా ఈ డబ్బు పంపిణీ కానీ, మద్యం పంపిణీ కానీ ఇలాంటి ఇన్సిడెంట్ అనేది కూడా కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. ఎక్కడో ఒక చోట అరెస్ట్ అయినా, అదుపులోకి తీసుకున్నా, వాళ్ళను పట్టుకొని పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి కూర్చోబెట్టినా కూడా మరో చోట ఈ ఇన్సిడెంట్ అనే ఈ డబ్బుల పంపిణీ అనేది కూడా కొనసాగుతూనే ఉంది. అంటే దీంట్లో మనం చూసుకున్నట్లయితే కొన్ని చోట్ల పోలీసులు, ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి అధికారులు ఎంత కట్టడి చేసినప్పటికీ కూడా మరో చోట ఈ పంపిణీలు అనేది కూడా యథావిధిగా యథేచ్ఛగా కొనసాగని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. కొన్ని చోట్ల అధికారులు సహకరించారు, కొన్ని చోట్ల అధికారులు సహకరించలేదు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా యథేచ్ఛగా ఈ పంపిణీ కార్యక్రమం కొనసాగించారని చెప్పేసి కూడా తెలుస్తుంది. సో మొత్తంగా కూడా ఎలక్షన్ కమిషన్ మాత్రం కొంచెం గతంలో కంటే ఈసారి చూసుకున్నట్లయితే కట్టుదిట్టం చేసింది. ఈ నగదు సరఫరా కానీ, అదేవిధంగా మద్యం సరఫరా కానీ ఏదైతే చేయడం జరిగిందో దాంట్లో కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు మాత్రం చేసిందని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ గమనిస్తున్నాం. Vijay.
Right Raghava, thank you. మరిన్ని వివరాల కోసం మున్ముందు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. Thanks for your valuable report. So ఓవరాల్గా చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి 119 నియోజకవర్గాల్లో శాంతి భద్రతలు ఉన్నటువంటి తీరు, అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు జరిగినటువంటి ఆ తీరు, ఎవరు కారణం అనేటువంటి దానిపై స్పెషల్ కరెస్పాండెంట్ రాఘవ ఇచ్చినటువంటి డీటెయిల్ లైవ్ రిపోర్ట్ను చూసాం. మరిన్ని లైవ్ అప్డేట్స్తో, మరింత సమాచారంతో ఎలక్షన్ ఏ విధంగా కొనసాగుతుంది, ఏ విధంగా ముందుకు పోతుంది అనేటువంటి దానిపై మరిన్ని వివరాలతో మళ్ళీ మరొక బులెటిన్లో మిమ్మల్ని కలుసుకుంటూ ఉందాం. చూస్తూనే ఉండండి. Don't go away, stay.